ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK News కు స్వాగతం.
గారు కొద్దిగా జరగాలి, కొద్దిగా జరగాలి.
బాగా చేశారు.
ఫోటోలు ఎవరో పడతలేదండి, మొక్కలు పడతలేదు సార్. మీరు కొద్దిగా వెనక్కి జరగాలి భర్త గారు, 2 అడుగులు సార్.
చేయించారు చేయించారు.
మీ పేరే చెప్తే ఎవరైనా అంటే బాగోదు.
అయినా అన్ని.
ఎంపీ గారు పట్టలేదు madam.
Sir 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 sir
Collector గారి దగ్గరికి వెళ్దాం. అరుణ్ గారు కొద్ది సైడ్ ఉండమ్మా. అలా ఓకేనా?
Thank you అండి ప్రసాద్ గారు.
చెప్పనా?
Okay madam.
హౌసింగ్కి సంబంధించిన కార్యక్రమం ఈరోజు మనము గోకవరం మండలంలో కామరాజుపేట గ్రామంలో చేసుకుంటున్నాం. ఇక్కడ మనకి మన జిల్లా మొత్తం చూసుకుంటే 8,870 మంది 70 ఇల్లులు మనం పూర్తి చేశాము కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 1.5 ఇయర్లో. అదేవిధంగా ఇప్పుడు మనకి PMAY అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్లో మనకి 800 ఇల్లు సుమారుగా జిల్లా మొత్తం శాంక్షన్ అవ్వడం జరిగింది. అంటే Rajahmundry corporation, Nidadavolu municipality and Kovvur మున్సిపాలిటీలో 800 ఇల్లు మనకి శాంక్షన్ అయినాయి. 2.5 లక్షల యూనిట్ కాస్ట్ శాంక్షన్ అయింది. లబ్ధిదారులందరూ కూడా అది ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు. ఇదే కాకుండా మనకి ఇప్పుడు గ్రామీణ సర్వే జరుగుతుంది. గ్రామీణ సర్వేలో
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
జరుగుతుంది. గ్రామీణ సర్వేలో అర్హత ఉన్న అందరికీ కూడా మనము ఇల్లు శాంక్షన్ చేయడానికి ఇప్పుడు సర్వే జరుగుతుంది. సర్వే కూడా మనకి ఇప్పుడు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేసి సర్వేలో ఉంచితే అందరికీ కూడా కొత్త ఇల్లు మంజూరు అవ్వడం జరుగుతుంది. Thank you. విచ్చేసింది. ఈరోజు హౌసింగ్ ప్రోగ్రామ్ సంబంధించి ఒక 2 ఇళ్ళు పూర్తయిన ఇల్లు వెళ్ళి రావడం జరిగింది. ఇందులో భాగంగా మన రాష్ట్రంలో ఈ లాస్ట్ 1.5 ఇయర్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 3 లక్షల ఇల్లు కంప్లీట్ చేయడం జరిగింది. మనకి మన దగ్గర 8,700 ఇల్లులు మన జిల్లాలో తూర్పుగోదావరి జిల్లాలో కంప్లీట్ చేయడం జరిగింది. అది గోకవరం మండలంలో చూసుకుంటే సుమారుగా 188 ఇల్లులు మనం కంప్లీట్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మనకు కొత్తగా ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ 2.0లో ఎవరెవరికైతే ఇల్లు ఇంకా రావడానికి అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఇంటి పట్టా ఉందో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్తగా ఇల్లు శాంక్షన్ చేసే సర్వే జరిగింది. అందరినీ సర్వే చేస్తే ఈ మండలానికి సంబంధించి 870 మంది వరకు కూడా అర్హులు ఉన్నారని తెలిసింది. ఇంకా మనకి టైం నవంబర్ 30 వరకు ఉంది కాబట్టి ఇంకెక్కడైనా సరే ఇంకెవరన్నా మిస్ అయినా సరే వాళ్ళందరినీ కూడా సర్వే పూర్తి చేసి కంప్లీట్ చేసే విధంగా చెప్పున్నాము హౌసింగ్ డిపార్ట్మెంట్కి. మీకు ఇంకెక్కడైనా గ్యాప్ ఉన్నా సరే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇమీడియట్గా ఇమ్మని ఇమీడియట్గా ఇస్తే మనం సర్వేలో ఇంక్లూడ్ చేస్తే అవి కూడా మనకి తొందరగా ఇల్లు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్లో కూడా, అంటే ఇక్కడ అర్బన్ అయినప్పటికీ అర్బన్లో కూడా మనకి 2.0లో మనకి 1000 ఇళ్ళ వరకు మన జిల్లాలో శాంక్షన్ అయినాయి. అవి కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ వర్క్ కూడా అందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా స్టార్ట్ చేశారు. ఈ స్కూల్ వరకు చూసుకుంటే పిఎం శ్రీ కింద 70 లక్షలు శాంక్షన్ అయినాయి. ఈ స్కూల్కి సంబంధించి ఇక్కడ చాలా బాగా చదువుకున్నారు. మండల్ టాపర్ కూడా ఈ స్కూల్ నుంచి వచ్చారని చెప్పారు. సో ఇక్కడ మన స్కూల్లో ఫిజిక్స్ ల్యాబ్, తర్వాత కెమిస్ట్రీ ల్యాబ్, గ్రౌండ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్, ప్లే గ్రౌండ్ డెవలప్మెంట్, ఇంకా ఇవన్నీ కూడా మనకి 70 లక్షలతో శాంక్షన్ జరిగింది. ఆ వర్క్ కూడా ఈరోజే శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని త్వరగా కంప్లీట్ చేస్తారు. ఇదే కాకుండా ఇక్కడ మనకి 2-3 సమస్యలు కూడా OHSR కూడా మనం జల్ జీవన్ మిషన్లో OHSR కూడా మనం 60,000 లీటర్స్ కెపాసిటీకి సంబంధించిన OHSR కూడా మనం ఒకటి ఈరోజు ఓపెన్ చేసాం. దానికి సంబంధించి కిలోమీటర్ వరకు ఉన్న ఇళ్ళందరికీ కూడా మనం ఫంక్షనల్ హౌస్ ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకొక 2 కిలోమీటర్ సంబంధించిన ఇళ్ళకి ఇంకా ఇవ్వాల్సి ఉంది. అదంతా కూడా మండల్ పరిషత్ ఫండ్స్ నుంచి టైఅప్ చేయడం జరిగింది. ఇంకా జలజీవన్ మిషన్ మిగిలిన ఫండ్స్ నుంచి కూడా టైఅప్ చేసి అవి కూడా ఆ ఇల్లు కూడా ఇంటి కనెక్షన్, ఇంటి ట్యాప్కి కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా మనకి ఇక్కడ మేజర్గా ఒక బ్రిడ్జ్ రంపచోడవరం, మారేడుమిల్లి, వేరే జిల్లాలకి వేరే రాష్ట్రాలకి వెళ్ళే బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఆ సమస్య కూడా ఉంది. అది కూడా గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తెచ్చారు. అది కూడా తొందరగా రిజాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. సో అందరూ కూడా ముందుకు వచ్చి ఇల్లులన్నీ కూడా తొందరగా ఫినిష్ చేయాలని కోరుకుంటున్నాము. సో అవన్నీ కూడా దృష్టికి తెచ్చారు. అవి కూడా మనం ఎస్టిమేట్స్ వేసి మన అధికారులు అందరూ కూడా ఎస్టిమేట్స్ వేసి ఎంతవరకు అయితే మనం చేయగలం అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. Thank you.
మీరే పిలిచివ్వాలి, అప్పుడు ఆడే నిన్ను ఆకర్షిస్తాడు. ఇవాళ ఇంకా టైం ఉందంటున్నారు, నవంబరు 30th దాకా. ఎంతమందికి స్థలాలుండి మీ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటే అంతమందిని కూడా మన సచివాలయాల్లో ముందు మీరు నోట్ చేయించండి, పిలవండి, ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని తీసుకోండి. నేను అన్నటువంటి 1000 టార్గెట్కి కనీసం మనం ఈ నెల 30th వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది మన మండలంలో. ప్రతి ఒక్కరూ కూడా నా వంతు 10 మందికి నేను ఇల్లు ఇప్పించాను అనేటటువంటి ఒక ఆత్మతృప్తి కోసం కార్యకర్తలుగా, నాయకులుగా మీరు పనిచేయాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారు ఇలా చెప్పారు కదా, 1000 ఇళ్ళు కట్టమన్నారు కాబట్టి 2 అంతస్తుల భవనం కట్టినట్టు కూడా ఇందులో జాయిన్ చేసేద్దామని మాత్రం పెట్టకండి. ఎందుకంటే అది నాన్స్ ఒప్పుకో, మనం తెచ్చి ఎంత కంప్యూటర్కి ఇద్దాం అనుకున్నా అది లాగదు.
ఓన్లీ బేస్మెంట్ లెవెల్ దగ్గర నుంచి ఖాళీ స్థలం వరకే దీనికి పర్మిట్ అవుతుంది. ఆ నిబంధనలు అనుసరించిన వాటిని మీరు అన్నిటినీ కూడా తీసుకొచ్చి దీన్ని ఉపయోగించాలి. నవంబర్ 30th మాత్రం నాకు ఒక రిపోర్ట్ ఇవ్వాలి మీరు. నా గ్రామం నుంచి నేను ఇన్నిళ్ళని అడ్మిట్ చేశాను, ఇన్నిళ్ళు నేను రేపు హక్కు మనం కట్టుకోవడానికి అవకాశం కల్పించేటటువంటి హక్కు కల్పించామని చెప్పి మీరు రిపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి అన్ని గ్రామాలకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఎక్కడ ఉన్నారో మీరు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఆలోచన చేసి మాత్రం అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలి అని చెప్పి మరొక్కసారి వినయపూర్వకంగా వేడుకుంటున్నా. ఇది ఒక మంచి కార్యక్రమం. అన్నగారు ఆనాడు ఎంత తెలివిగా ఆలోచించాడో ఒకసారి ఆలోచించండి. ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో గూడు అన్నదాన్ని ఇచ్చినప్పుడే వాడు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కలుగుతుంది అని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి. మరి అటువంటి కార్యక్రమాన్ని ఇవాళ జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ డబుల్ ఇంజన్ గ్రోత్ తోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి కేంద్రం నుంచి ఏమైనా తెచ్చుకోవడానికి సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు మనకి. ఆయన వెళ్ళడం ఢిల్లీ, తిరిగి మూటలు పట్టుకురావడం, ఈ పరిస్థితి ఉన్నప్పుడు దీన్ని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా రెండోది తపంతో నేనేం చేయాలి అని చెప్పేసి ఎదురొచ్చి అడిగేటటువంటి మనస్తత్వంతో పనిచేయగలిగేటటువంటి విజ్ఞత ఉన్నటువంటి ఒక మంచి అధికారి మనకు రావడం చాలా సంతోషం. అలాగే నేను శాసనసభ్యుడు అయిన దగ్గర నుంచి నన్ను వెన్నంటుండే నా దగ్గరే ఎక్కువ టైం పనిచేసినటువంటి పీడి హౌసింగ్ బుజ్జి గారు, అలాగే సర్వశిక్ష అభియాన్ పీడి అమ్మాయి ఉద్యోగం చేసింది. వీళ్ళంతా కూడా ఇక్కడికి రావడం అన్నది మన అభివృద్ధికి నాంది పలకడానికి అవకాశం, మన అవసరాలు తీర్చడానికి ఒక మంచి అధికారులు మనకు వచ్చారు. వారందరికీ వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ, ఇందులో పేర్లు విడదీసామంటే మళ్ళీ ఎవరి పేరు మర్చిపోయినా వాళ్ళు కోపగింతారు బతిమాలాల రాత్రికి. కాబట్టి వేదికను అలంకరించిన అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్నటువంటి సోదరిమణులు, సోదరులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, అధికారులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం. ఇవాళ మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాల్ని మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగానే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వివిధ మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా ఒక్కో దిక్కున ఒక్కో ప్రోగ్రాం పెట్టి సామాన్యుడికి ఏదైతే తెలుగుదేశం పార్టీ పుట్టి ప్రకటించిందో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు గూడు నీడ,
గుడ్డ గుడ్డ అండి, గుడ్డ.
కూడు కూడు గూడు నీడ, ఆ నీడ సామాన్యుడికి తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం కూడా ఇస్తున్నటువంటి ఇవాళ రాష్ట్రంలో ఈ సంవత్సరం 6 మాసాల కాలంలో మనం వచ్చిన తర్వాత 3 లక్షల ఇల్లు నిర్మాణం చేస్తాం. మేడం చెప్పారు అన్ని వివరాలు. అయితే గోకవరం మండలంలో 162 ఇళ్ళు అన్నారు. నాకు ఆనందంగా లేదు. ఒక 1000 కట్టుంటే సంతోషించేవాడిని ఆ 3 లక్షల్లోనే. ఇప్పుడైనా సరే మంచి అధికారం వచ్చింది కాబట్టి మేడం కూడా చెయ్యాలనే తపన ఉన్నటువంటి అధికారి కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ రాజకీయాలకి అతీతంగా ఆలోచన చేయాలి. సామాన్యుడికి గూడు కట్టేటటువంటి విషయంలో మనం రాజకీయం తీసుకుంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే వాడికి రాజకీయాలు అక్కర్లే. ఆ రోజు నెహ్రూ నచ్చితే ఓటేస్తాడు, లేకపోతే ఓటేయడం మానేస్తాడు. ఆ తాత్కాలికం వాడికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇక్కడ ఆడు మనకు పనిచేయలేదు కాబట్టి ఆడు పక్కన పెట్టేద్దామంటే ఆడు నిజమైన నెక్స్ట్ ఇయర్ ఇస్తామా ఆర్ మూడో సంవత్సరంలో ఇస్తామా అన్నది కాదు. మనం ముందు వండి వాచి రెడీగా పెడితే తినడానికి ఎప్పుడైనా తినొచ్చు. కాబట్టి ఇళ్ల స్థలాన్ని కూడా మీరు స్థలం ఎక్కడుంది అని కాదు చూడడం, ఎంతమంది మనుషులు అర్హులు ఉన్నారు అన్నదాన్ని చూసి దీన్ని కూడా మీరు నమోదు చేయించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ గ్రామంలో మనం చేసింది రెండోది తాగునీటి సమస్య పరిష్కారం. కామరాజుపేట కానీ కొత్తపల్లి కానీ చూసుకున్నట్టయితే ఎప్పుడు తాగునీటి సమస్య ఉంది. ఇక్కడ పెద్ద నాయకులు కాబట్టి చిన్నోళ్ళు ఎవరో కూడా తాగునీటి సమస్య ఉందని మాట్లాడరు మమ్మల్ని చూసి. కానీ అయితే అరకొర మంచినీళ్ళతోటే కాలక్షేపం చేస్తున్నారు ఇక్కడ. దాన్ని సమృద్ధిగా మనం పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి కార్యక్రమానికి ఇవాళ ప్రారంభోత్సవం చేసుకున్నాం మనం. 60,000 లీటర్ల ట్యాంకును ఒక్కదాన్ని ఇవాళ దుర్గా కాలనీలో కలెక్టర్ గారి చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. మిగిలినటువంటి పైప్ లైన్ కూడా తొందరలోనే వేసేటటువంటి నిధులు కూడా రెడీగా ఉన్నాయి. 10 లక్షలు మండల ప్రజా పరిషత్ నుంచి ఇచ్చారు. 6 లక్షల రూపాయలు వేరే రకంగా సమీకరణ కలెక్టర్ గారు చేస్తున్నారు. ఈ 16 లక్షల రూపాయలతోటి కూడా కంప్లీట్ పైప్ లైన్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడితోటి మాత్రం మంచినీటి సమస్య తీరిందని నేను అనుకోవట్లే.
మేడం, ఇవాళ ఏదైతే మీ లింక్ ఛానల్ బురద కాలువ అని చెప్పేసి చెరువులు అనుకుంటున్నామో అందులో ఒక చెరువుని ఈ రెండు గ్రామాలకి ప్రత్యేకించి వాటర్ ట్యాంక్గా ఉపయోగించాలనేటటువంటి ఒక ప్రాజెక్టును కూడా తయారు చేశాం. ఆ ప్రాజెక్టు ఇంకా డిపిఆర్ తయారవుతుంది. డిపిఆర్ తయారైన తర్వాత మీ దృష్టికి తెస్తాను దాన్ని. అంటే ఇక్కడ మేజర్ గ్రామాలు కామరాజుపేట, కొత్తపల్లి చాలా పెద్ద గ్రామాలు అయ్యి ఈ రెండు గ్రామాలకి కూడా మంచినీటి లభ్యత సమృద్ధిగా అందివ్వాలనుకుంటే నా ఆలోచన ఒకటే, నిన్న చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ మా మూడు మండలాలు కలిపి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తే దాన్ని ఆయనకి సబ్మిట్ చేశాను. అదేంటంటే ఏ అయితే పాత మంచినీటి చెరువులు ఉన్నాయో ఆయా గ్రామాల్లో వాటన్నిటినీ కూడా మళ్ళీ రెస్టోర్ చేసి అక్కడే మైక్రో ఫిల్టర్స్ పెట్టి ఆ పంచాయతీల ద్వారానే మంచినీటిని శుద్ధి చేసి ప్రతి ట్యాంకుకి ఎక్కించి, ఒక మంచినీటికే కాదు వండుకోవడానికి నీరు అదే ఉండాలి, వంట చేసుకోవడానికి, వాడు స్నానం చేయడానికి అదే ఉండాలి, వాడు వాడుకోవడానికి అదే నీరు ఉండాలి. ప్యూరిఫైడ్ వాటర్ని మనం ప్రతి వ్యక్తికి 500 లీటర్లు గ్రామంలో ఇచ్చేటటువంటి ఒక ప్రక్రియకి శ్రీకారం చుట్టి ఒక ప్రాజెక్ట్ రిపోర్టును తయారు చేసి ఆ మూడు మండలాలది ఇవ్వడం జరిగింది. ఈ మండలం కూడా తొందరలో తయారు చేసి పట్టుకెళ్తాం. ఆయన చాలా దాన్ని చూసి హ్యాపీ అయ్యారు. చాలా చక్కగా ఉంది ప్రాజెక్ట్ రిపోర్టు. దీనివల్ల సాధ్యాసాధ్యాలను కూడా నేను కూడా దీని మీద ఆలోచన చేసి అధికారులతోటి తప్పక దీన్ని శాంక్షన్ ఇస్తాను అని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. పరిస్థితి ఉండదు, అది మీ అందరికీ తెలుసు. మనం ఖచ్చితంగా తెచ్చుకుంటాం, ఆ నీరుని మనం ఇస్తాం. అటువంటి కార్యక్రమాన్ని ఈవేళ మనం ఇక్కడ మేడం చేతుల మీదుగా చేసుకోవడం అన్నది కూడా ఒక అదృష్టం. ఎందుకంటే దానికి ఏమన్నా ట్యాప్ పోయినా మనం ఇక్కడికి వెళ్ళి అడగచ్చు, అమ్మ మా ట్యాప్ పోయింది, మీరు ఓపెన్ చేసిన ట్యాంకులోనే నాకు ట్యాప్ ఇవ్వండి అని. అంటే అడగమని కాదు, నేను అన్ని దానికి పంచాయతీ ఉంటుంది బాధ్యత. ఇక్కడ మూడోది అతి కీలకమైనది ఈ హై స్కూల్కి ఇవాళ 3 ల్యాబ్లు శాంక్షన్ అయినాయి. 76.2 లక్షల కోట్ల రూపాయలతోటి, లక్షలతోటి 76 లక్షల రూపాయలతోటి 3 ల్యాబులు శాంక్షన్ అయినాయి ఇక్కడ ఈ హై స్కూల్లో. అంటే నువ్వు డాక్టర్ కావాలనుకున్నా ఒక సైన్స్ ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్లో ఆ 3 ల్యాబ్లు పెట్టి ఇక్కడ మనం పిల్లలందరికీ కూడా విజ్ఞానాన్ని అందించేటటువంటి అవకాశానికి కావలసినటువంటి వనరులు సమకూర్చడం కోసం ప్రభుత్వం ఇవాళ సర్వశిక్ష అభియాన్ ద్వారా మేడం 76 lakhs, 76.2 lakhs అది మరి తెచ్చారు. దాన్ని కూడా ఇవాళ మన గౌరవ ఎంపీ గారి చేతుల మీదుగా మనం శంకుస్థాపన చేసుకున్నాం. మరి దాన్ని కూడా తొందరలో పూర్తి చేయించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ గ్రామ సర్పంచ్ గారి మీద, ఈ హై స్కూల్ చైర్మన్ గారి మీద, అలాగే నా తర్వాత ప్రోటోకాల్ ఉన్నటువంటి పెద్ద నాయకుడు భరత్బాబు గారి మీద ఉంది. ఆయన హామీలు అడుగుతున్నాడు, ఇంకేమి ఇవ్వాలండి, ఇన్ని కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్తుంటేనే. కానీ ఒక్కటి మాత్రం నేను చేయగలుగుతాను, చేస్తాను. ఏదైతే శ్మశానానికి దారి లేదు, ఏరు దాటి బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందో, ఫుట్పాత్ బ్రిడ్జిని మాత్రం ఒక 3 నెలల లోపులోనే దాన్ని పూర్తి చేసి మీకు అప్పచెప్తానని చెప్పి కామరాజుపేట పెద్దలందరికీ ప్రజలకి మాటిస్తున్నాను. ఈరోజు మీరు మాతో మమ్మల్ని సత్కరించినందుకు, గౌరవించినందుకు దాంతో ఈ సంవత్సరానికి సరిపెట్టనని కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమో వెంకటేశాయ.
ఈసారి వెనక రమ్మనండి.
ఒకసారి వెనక్కి సార్. ఇలా చూడండి అమ్మా, కొద్దిగా కొద్దిగా వెనక్కి జరండి బాబు. ఎమ్మెల్యే ఇలా చూడండి సార్. సార్ సార్ కృష్ణ గారు కొద్దిగా వెనక్కి జరండి, కొద్దిగా వెనక్కి జరండి, కొద్దిగా వెనక్కి జరండి.
ఎలా వచ్చాడు అదే రాజానే TV5 రాజు ఏడి దా మేడం గారు తీసుకుందాం ఫస్ట్ ఇక్కడ. మేడం గారు దాటి కదా మేడం గారు.
ఈ ఎండకి దుమ్ముగా కరెక్ట్గా
దా దా బాబాయ్ రండి.
ఇప్పుడు తీసుకో బాబా.
పని కట్టుకుని తీసేసుకున్నాం.
వాయిస్ ఇక్కడ ట్యాంక్ దగ్గర పెట్టేద్దాం ఇక్కడ.
మీరే పిలిచివ్వాలి, అప్పుడు ఆడే నిన్ను ఆకర్షిస్తాడు. ఇవాళ ఇంకా టైం ఉందంటున్నారు, నవంబరు 30th దాకా. ఎంతమందికి స్థలాలుండి మీ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటే అంతమందిని కూడా మన సచివాలయాల్లో ముందు మీరు నోట్ చేయించండి, పిలవండి, ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని తీసుకోండి. నేను అన్నటువంటి 1000 టార్గెట్కి కనీసం మనం ఈ నెల 30th వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది మన మండలంలో. ప్రతి ఒక్కరూ కూడా నా వంతు 10 మందికి నేను ఇల్లు ఇప్పించాను అనేటటువంటి ఒక ఆత్మతృప్తి కోసం కార్యకర్తలుగా, నాయకులుగా మీరు పనిచేయాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారు ఎలా చెప్పారు కదా, 1000 ఇళ్ళు కట్టమన్నారు కాబట్టి 2 అంతస్తుల భవనం కట్టినట్టు కూడా ఇందులో జాయిన్ చేసేద్దామని మాత్రం పెట్టకండి. ఎందుకంటే అది నాన్స్ ఒప్పుకో, మనం తెచ్చి ఎంత కంప్యూటర్కి ఇద్దాం అనుకున్నా అది లాగదు. ఓన్లీ బేస్మెంట్ లెవెల్ దగ్గర నుంచి ఖాళీ స్థలం వరకే దీనికి పర్మిట్ అవుతుంది. ఆ నిబంధనలు అనుసరించిన వాటిని మీరు అన్నింటినీ కూడా తీసుకొచ్చి దీన్ని ఉపయోగించాలి. నవంబర్ 30th మాత్రం నాకు ఒక రిపోర్ట్ ఇవ్వాలి మీరు. నా గ్రామం నుంచి నేను ఇన్నిళ్ళని అడ్మిట్ చేశాను, ఇన్నిళ్ళు నేను రేపు హక్కు మనం కట్టుకోవడానికి అవకాశం కల్పించేటటువంటి హక్కు కల్పించామని చెప్పి మీరు రిపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి అన్ని గ్రామాలకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఎక్కడ ఉన్నారు మీరు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఆలోచన చేసి మాత్రం అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలి అని చెప్పి మరొక్కసారి వినయపూర్వకంగా వేడుకుంటున్నా. ఇది ఒక మంచి కార్యక్రమం. అన్నగారు ఆనాడు ఎంత తెలివిగా ఆలోచించాడో ఒకసారి ఆలోచించండి. ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో గూడు అన్నదాన్ని ఇచ్చినప్పుడే వాడు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కలుగుతుంది అని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి. మరి అటువంటి కార్యక్రమాన్ని ఇవాళ జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ డబుల్ ఇంజన్ గ్రోత్ తోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి కేంద్రం నుంచి ఏమైనా తెచ్చుకోవడానికి సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు మనకి. ఆయన వెళ్ళడం ఢిల్లీ, తిరిగి మూటలు పట్టుకురావడం, ఈ పరిస్థితి ఉన్నప్పుడు దీన్ని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా రెండోది,
జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ గారికి అండ్ ఏఎంసీ చైర్మన్ భరత్ గారికి, ఇతరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ జగ్గంపేట నియోజకవర్గంలో ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఉన్నా సరే ఖాళీ ఉన్నప్పుడు ఇదే గ్రామంలోకి ఇది మూడోసారి నేను రావటం, ఇక్కడికే ఎప్పుడు కలిసి వస్తుంది. ఇప్పుడే చైర్మన్ గారు కూడా చెప్పారు. ఈరోజు చాలా చక్కటి ప్రోగ్రాం. అంటే జూన్ ముందు ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లులను కాకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్ చేసిన ఇల్లు జూన్ 2024 నుంచి ఇప్పటి వరకు కంప్లీట్ చేసిన ఇల్లుని ఈరోజు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. సుమారు 3 లక్షలకు పైగా ఈరోజు ఈ ఇల్లుని కూటమి ప్రభుత్వం రాగానే కంప్లీట్ చేసుకున్నాం. వాళ్ళకి అప్పటి వరకు అంటే ఇది ఎంత ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేది ఆ ఇల్లు గృహప్రవేశం చేసినప్పుడు ఆ ఓనర్స్ ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళని కలిసినప్పుడు తెలిసిందండి, నిజంగా ఇది ఒక మధ్యతరగతి కుటుంబానికి, పేద కుటుంబానికి ఒక అవసరమైన ఒక హెల్ప్. ఇది ప్రభుత్వం సైడ్ నుంచి చేసినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్గా చాలా ఆనందమైన ఒక ప్రోగ్రామ్ కింద అనిపించింది. త్వరలోనే ఈ ఇల్లు అనేది ఎవరు సొంతంగా కట్టుకోవాలన్నా సరే మళ్ళీ again I think so PMAY Pradhan Mantri Awas యోజనని extend చేసి 2.0 కూడా పెడతారని పెట్టేశారు మ్యామ్. అది యా it's declared already. అందులో కూడా ఎవరైనా ఇంకా కంప్లీట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, అప్లై చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని కూడా అప్లై చేసుకుని సొంత ఇల్లు కట్టుకోవడానికి ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా జల్ జీవన్ మిషన్ని లాస్ట్ టైం ఎంత దుర్మార్గంగా వాడారు అంటే మన రాష్ట్రం వాడుకోవటంలో అంటే వాడుకోలేక మ్యాచింగ్ గ్రాంట్ పెట్టలేక 16,000 కోట్లని 21,000 కోట్లు అలాట్ అయితే అందులో 16,000 to 18,000 కోట్లని వెనక్కి పంపించేశారు వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ పెట్టలేక. అందులో ఉన్న 2-3 వేల కోట్లతో కూడా ఓవర్ హెడ్ ట్యాంక్స్ లేకుండా ఉత్తి పైప్ లైన్స్ వదిలేయటం, లేకపోతే ఉత్తి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టేసి వదిలేయటం, సోర్సే లేకుండా పైప్ వాళ్ళకి ఏం నచ్చితే అది కాంట్రాక్ట్ లాగా ఇచ్చుకుని డబ్బును వృధా చేశారు. జల్ జీవన్ మిషన్ని టైం అయిపోతే కూడా ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడి మన రాష్ట్రం కోసం దేశం అంతా కూడా ఎక్స్టెండ్ చేసే విధంగా మన డిప్యూటీ సీఎం గారు ఈ స్కీమ్ని ఎక్స్టెండ్ చేయించుకుని తెచ్చుకుని దీనికి ప్రతి ఒక్క ఇంటికి హర్ ఘర్ జల్ అనేతో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ నుంచి కూటమి ప్రభుత్వం నుంచి ఈరోజు 72 లక్షల రూపాయలు ఈ స్కూల్ అభివృద్ధికి తీసుకురావడం జరిగింది. 3 ల్యాబ్స్, ఫర్నిచరు, ప్లే ఏరియా కోసం కూడా.
చెప్పు మంచిది అంతలో అరిచేస్తాను మరి.
సో పిల్లలు ఇక్కడి నుంచి చక్కగా చదువుకోవడానికి, ఆడుకోవడానికి కూడా.
పొలోమంట పెట్టేసి పిలిచేయడం కాదు.